సామెతల గ్రంథం పది పద్దెనిమిదిలో మరో అబద్ధికుడు కనపడతాడు మనకి. చదవండి అది పది పద్దెనిమిది సామెతల గ్రంథంలో పది అధ్యాయంలో పంద పద్దెనిమిదో వాక్యాన్ని చదవబోతున్నాం.
అంతరంగమున అంతరంగమున పగ ఉంచుకునివాడు అబద్ధికుడు.
అంతరంగమున పగ ఉంచుకున్నవాడు అబద్ధికుడు. ప్రైజ్ the lord చెప్దాం, హల్లెలూయా. అంతరంగమున అని ఉంది బైబిల్లో. ఏ రంగం? అంత నాకు ఒక మాట చెప్తే ముందుకు వెళ్తాను నేను. ఏ రంగం? ఇలా చూడండి, మీరు చాలా ఈజీగా మాటలు వినేశారు కదా. నాకు అర్థమైంది ఏంటంటే చాలా టేక్ it ఈజీగా తీసుకున్నారు మీరు. కానీ కళ్ళు మూసాక అసలు రంగు బయటపడద్ది. ఇప్పుడు ఏం కనపడదు నీకు. నువ్వు కళ్ళు మూసాక అక్కడ రెండే రెండు దారులు ఉంటాయి. ఒకటి నిత్యత్వానికి వెళ్ళేది, ఒకటి నిత్య రాజ్యానికి వెళ్ళేది, రెండోది నిత్య నాశనానికి పోయేది, నరకానికి పోయేది, పరలోకానికి పోయేది. అప్పుడు ఈ లక్షణం కనుక నీలో ఉంటే నువ్వు పరలోకం వెళ్ళవో. అయ్యా నేను ఇరవై సంవత్సరాలు బట్టి యేసు ప్రభువుని నమ్ముకున్నాను అయ్యా, అవన్నీ పక్కన పెట్టి ఏమంటాడు ఇక్కడ? అంతరంగమున, లుక్ అన్న మాట వినాలి మీరు. అంతరంగమున ఏముండకూడదట? పగ ఉండకూడదట. ఆ పగుంటే ఎవరట? అబద్ధికుడు అని ఉంది బైబిల్లో. నేను ముగింపు మాట చెప్తున్నాను. మీలో పగలేని వాళ్ళు ఎంతమంది ఉంటారు? నన్ను కూడా కలుపుకుంటున్నా. మనలో పగలేని వాళ్ళు ఎంతమంది ఉంటాం? ఏమంటే పగ నీలో ఉన్న, పగ నాలో ఉన్న, దేవుడు పెట్టిన పేరేంటో తెలుసా? నువ్వు అబద్ధికుడవే. పగ నాలో ఉన్న, పగ నీలో ఉన్న, ప్రపంచంలో ఏ క్రైస్తవుడు హృదయంలో, ఏ అన్యుడు హృదయంలో, యేసు నమ్ముకున్న వారి హృదయంలో కానీ, యేసును నమ్మని వారి హృదయంలో కానీ పగ ఉందా? నువ్వు అబద్ధికుడవే. నువ్వు ఖచ్చితంగా అబద్ధికుడవే. ఖచ్చితంగా నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళే అవకాశమే లేదు. మరి ఎందుకు ఈ మాటలు చెప్తున్నావంటే సరి చేసుకోండి, సరిదిద్దుకోండి. మా అయ్యగారు ఓ మాట చెప్తా ఉండేవారు, ఏంటో తెలుసా? పంది అంట దిద్దుకోదంట, రుద్దుకుంటదంట. అది చెప్పండి, పంది ఏం చేద్ద చెప్పండి? దిద్దుకోదంట. ఏం చేద్ద అది? తెల్ల గోడ చూసి ఆ గోడకు రుద్దుద్దంట. ఈ రోజుల్లో క్రైస్తవులు దిద్దుబాటు అసహ్యంగా ఉందన్నది. టైం లేక నేను చాలా విషయాలు మీకు చెప్పలేకపోతున్నాను. దిద్దుబాటు మీకు అసహ్యము కదా. దిద్దుబాటు కోటాలు లేవు, దిద్దుబాటు చేసే ప్రసంగాలు లేవు, దిద్దుబాటు చేసే కోటాలు లేవు, దిద్దుబాటు చేసే ప్రసంగాలు లేవు, దిద్దుబాటు చేసేటువంటి మనుషులు లేరు. మేగే పాటర్ గారు ఎక్కువైపోయారు ఇది నాన్న. మేగుతున్నారు మనుషుల్ని, మేగుతున్నారండి. ఒకవేళ వాక్యం వింటున్న నీవు ఈ రాత్రి నువ్వు ఆలోచించాల్సిందే. నేను మూడు మాటలు చెప్పాను. ఆజ్ఞలు పాటించిన వాడు అబద్ధికుడు, సహోదరుని ద్వేషించేవాడు అబద్ధికుడు, అంతరంగంలో పగదాచుకున్నవాడు అబద్ధికుడు. ఈ మూడు లక్షణాలు మీలో ఉన్నాయా? రండి యేసుప్రభు దగ్గరికి రండి, ఆయన పాదాల మీద పడండి. నువ్వేదో ప్రార్థనకి వెళ్ళినంత మాత్రాన పరలోకం బావో. అయ్యగారు ప్రార్థన చేశారు, క్యాన్సర్ వ్యాధి పోయిందంత మాత్రాన పరలోకం బావో. యేసు ప్రభు గొప్పతనాన్ని బట్టి ఆయన బాగు చేశాడే కానీ మారు మనసు పొందకపోతే, రక్షించబడకపోతే, వాక్యం తెలుసుకోకపోతే, బతుకులో మార్పు రాకపోతే బతుకులో, జీవితంలో, ప్రవర్తనలో మార్పు రాకపోతే, మీరు ఇంటికి వెళ్తే చదువుకోండి, మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం మొదటి వాక్యంలో చెప్పాడు, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపరని నిశ్చయముగా నేను మీతో చెప్తున్నాను అన్నాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, మార్పు ఉందా? గతంలో తాగుబోతునయ్యా, యేసు నమ్ముకుని తాగుడు మానేశాను. గతంలో నేను వ్యభిచారినయ్యా, యేసు నమ్ముకుని తాగుడు మానేశాను. గతంలో నేను దొంగనయ్యా, యేసు ప్రభు నమ్ముకుని తాగుడు మానేశాను. ఇదిగో వాక్యం చెప్తున్నా, నేను ఒకప్పుడు చాలా పనికిమాలోని, యేసు నమ్ముకుని అన్ని మానుకోగలిగాను. మార్పు పొందకపోతే అది నువ్వైనా నేనైనా ప్రపంచంలో ఏ మనుషుడైనా పరలోక రాజ్యం పోవడానికి అవకాశం లేదు. మరి ఏం చేద్దాం? ఈ రాత్రి మరలా ప్రభు దగ్గరకు వద్దాం. అయ్యా విశ్వాసినే గాని మార్పు లేనోనయ్యా, ప భ్రష్టునయ్యా, చేతగానోనయ్యా, పగతో బతుకుతున్నానయ్యా, కక్షతో బతుకుతున్నానయ్యా, ప్రేమ లేకుండా ఉన్నానయ్యా, నేను నిన్ను ప్రేమిస్తానయ్యా, నన్ను క్షమించు నాయనా అని అడుగు. నూట ముప్పై కీర్తన నాలుగులో చెప్తాడు, ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతుంది. మనుషులు నిన్ను నన్ను క్షమించకపోవచ్చు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య నిన్ను క్షమిస్తాడు, నిన్ను మన్నించగలడు. కాబట్టి యేసు దగ్గరకు వద్దాం, ఆయన ప్రేమ దగ్గరకు వద్దాం, మరోసారి మనం మార్పు చెందుదాం, మన హృదయాలు సరి చేసుకుందాం, వాక్యానుసారంగా జీవిద్దాం. ఇక్కడ కళ్ళు మూస్తే నిత్యత్వంలో కళ్ళు తెరిచే భక్తి చేద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మీకు నాకు మనందరికీ అనుగ్రహించి ముందు కొనసాగించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, మిమ్మల్ని దేవుడు సత్యవంతులను చేయునుగాక, అబద్ధము నుండి దూరంగా ఉంచునుగాక. Thank you. Praise the Lord.